తాత ఒకసారి ఇట్రా. ఓ తాత, కొత్తగూడెం ఎంత దూరం మీ నుంచి?
ఒక కిలోమీటర్ కిలోమీటర్
అవునా, వస్తారా? దించుతా. అక్కడనేనా మీ ఊరు ఎక్కడా?
అక్కడేనమ్మా అక్కడేనమ్మా కొత్తగూడెం.
కొత్తగూడెమేనా? అదా మరి దించుతుందా?
వస్తావా?
ఎక్కువ దించుతాం. ఏడుంటారు? కొత్తగూడెమా లేకపోతే ఇంకా వేరే ఊరా?
కొత్తగూడెం లేదా కొత్తగూడెం.
సీట్ బెల్ట్ పెట్టుకో.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం పేరు?
నా పేరా దశరథ.
దశరథ. పెళ్ళయిందా? పెళ్ళయిందా? ఎంతమంది పిల్లలు?
పెళ్ళి అవ్వకుండా ఉంటుందా ముసలోడు?
ముగ్గురు
ఏమో కొంచెం బ్యాచిలర్స్ కూడా ఉంటారు కదా.
ముగ్గురు పిల్లలమ్మ ముగ్గురు పిల్లలమ్మ.
ఆటగాడు ఆటగాడు అంటున్నారు, చెప్పరా ఆటగాడు. మన ఆట మామూలుగా ఉండదు.
ముగ్గురా?
ఒక పాప, ఇద్దరు బాబులు.
వాళ్ళకి అయిందా పెళ్ళి? అయిందా వాళ్ళకి?
చేసి రాలేక పెళ్ళి?
ఆ పాపకు పెళ్లి చేసిన, ఇంకా అబ్బాయిలు పెళ్లి చేయలేదు.
Okay okay
ఏం చేస్తారు మీరు?
మేము రైతు పని చేస్తాం, రైతు పని, కూలి పని.
రైతు పనా? రెండు చేస్తారా?
okay okay.
మేమేం చేస్తాం చెప్పాలా?
చెప్పమ్మా.
మనుషులను కిడ్నాప్ చేసి రక్తం తాగుతాం వాళ్ళది చంపేసి.
అమ్మో అమ్మో
నిజమే.
నమ్ముతున్నారా?
ఓ అమ్మా అమ్మా ఏదో
అంటే మనుషులని ఎక్కించుకుంటాం ఇట్లనే పోయేటప్పుడు ఎక్కించుకొని. అంటే నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న ఏం చేసారంటే, పాల బాటిల్ ఉంటుంది కదా, పాల బాటిల్ ఎవరైనా పాలు పోస్తారు కదా, మా ఇంట్లో వాళ్ళు ఏంటంటే నాకు రక్తం పోసిర్రు.
ఎక్కువ ముసలి
రక్తం పోసి ఆ రక్తంని నాకు ఇచ్చేవాళ్ళు, నేను తాగుతున్నా.
అది ఇప్పుడు నాకు కూడా పెక్కువ హెత్తరమ్మా, అది ఇప్పుడు నాకు కూడా పెక్కువ హెత్తరమ్మా, నాకు కూడా పెక్కువ హెత్తరా, నాకు
ఇటు సైడ్ నాకు మాది.
నీకు కూడా కోసేసి చంపేస్తాము.
నాకు చంపేత్తరా
నిజ
అమ్మా.
చంపేసి చంపేసి నిజంగానే
అబద్ధం కాదు నిజమే, అబద్ధం కాదు నిజమే.
మరి
చంపేసి మేము ఏం చేస్తాము, ఏం లే తీసుకెళ్ళి గొంతు కోసేసి ఆ రక్తం తీసుకొని ఒక రెండు సీసాలు ఉంటాయి మా ఇంట్లో,
అమ్మా అమ్మా
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఆ సీసాల్లో నింపేస్తాం మీ రక్తం. నింపి రోజు ఇంత తాగుతా, అన్నం తిన్నాను నేను. మీరేం తింటారు రోజు?
అన్నం తింటా.
ఇంకా
ఒకరోజు అన్నము, ఒకరోజు చపాతి, ఏదో నాలుగు రోజులకి ఐదు రోజులకు చపాతి చేస్తారు. ప్రతిరోజు అన్నమే.
మరి నేనేం చేస్తా తెలుసా? పొద్దుగాల ఇంత రక్తం, మధ్యాహ్నం ఇంత రక్తం, రాత్రికి ఇంత రక్తం తాగుతూనే నేను బతుకుతా, లేకపోతే బతకలేను.
మనిషి రక్తమే.
అమ్మా నాకు చంపేస్తానంట, నాకు దింపే అమ్మ ఇక్కడ వెళ్ళిపోతాను. అమ్మా నాకు చంపేస్తానంట, నాకు దింపే అమ్మ ఇక్కడ వెళ్ళిపోతాను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
నిన్నే నిన్ను ఇప్పుడు చంపి రక్తం తీసుకొని ఇంకనే
నిన్నెందుకు చంపుతాము?
అమ్మా నా చంపకండి అమ్మా. ఏం
చంపంలే చంపంలే చంపం.
చంపము, నీ కోసి రక్తం గుంజుకొని నిన్ను మళ్ళీ తీసుకొచ్చి వదులుతాము.
అమ్మ
రక్తం ఇచ్చి చాలు. రక్తం
నీ రక్తం కావాలి మాకు.
అమ్మా వద్దమ్మా,
నాకు నాకు ముసలోళ్ళదైనా నా రక్తం చాలా ఇష్టం, ఫుల్
అంటే ముసలి వాళ్ళు తాగమన్నాడు డాక్టర్.
వద్ద
తాగుతా నేను.
లేదు లేదు డాక్టర్ అలాగే తాగమన్నాడు.
వద్దమ్మా సా వద్దమ్మా నాకేం చే
నేను లేకపోతే నేను చచ్చిపోతా, నేను తాగకపోతే. నేను లేకపోతే నేను చచ్చిపోతా, నేను తాగకపోతే.
వద్ద నాకేం చే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వద్దమ్మా నాకేం గొంతు కొయ్యకు, నాకేం చంపకమ్మా.
మరి నాకు రక్తం కావాలి. నేను రోజు ఇదే పని చేస్తా.
వద్దమ్మా
రెండు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి, రెండు రోజులకు
ఆమె బతకాలి కదా, నేను రక్తమియ్యి. ఆమె బతకాలి కదా, నేను రక్తమియ్యి.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్.
వద్దమ్మా
రెండు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి ఇట్లా ఎవరైనా ఎక్కించుకొని అలా రక్తం తాగుతా నేను చంపేసి.
వద్దమ్మా వద్దమ్మా.
వద్దనేది ఏంది? కావాలి నాకు నీ రక్తం ఇస్తా, ప్రాణాలు కావాలనేవి. రక్తం ఇస్తా, ప్రాణాలు కావాలనేవి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
చంపేతనే చంపేదానమ్మా, నన్ను చూస్తుండ నాకేం చేయకమ్మా. చంపేతనే చంపే మరి ఏం చేస్తావు? నన్ను చూస్తుండ నాకేం చేయకమ్మా. చంపేతనే చంపే మరి ఏం చేస్తావు? మరి వచ్చిన
చంపేసి తీసుకోవుతాం నీ రక్తము. ఇప్పుడు నేను ఏం చేస్తా, మీ నుంచి గొంతు కోస చెట్లలోకి తీసుకోవతాం. చెట్లలోకి అడవి ఉంది ముందల మొత్తం, చెట్లలోకి తీసుకొని గొంతు కోసి రక్తం తీసుకుంటాం. మా బాడీని తవ్వి ఆనే పూడ్చేస్తాము.
అమ్మా నువ్వు చంపేస్తారా అంత ఇప్పుడు వెళ్ళిపోతా
ఎట్లా పోతావు? లాక్ వేసిన నేను, పోనీకి రాదు నీకు. ఎట్లా పోతావు? లాక్ వేసిన నేను, పోనీకి రాదు నీకు.
అవ్వదు. ఎక్కినంత ఎక్కినంత ఈజీ అనుకున్నావా?
నీకేం లేదు, నువ్వేం చేయలేవు. నువ్వేం ఏడ్చి గొద్దు నెత్తి కొట్టుకున్నా అని నువ్వు నాకు రక్తం ఇచ్చి పోవాల్సిందే, ఇంకా నీకు వేరే ఆప్షన్ లేదు.
అమ్మా. నువ్వు చంపేస్తావు నాకు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నువ్వు చంపేస్తావు నాకు
మరి ఒప్పుకుంటే ప్రశాంతంగా తీసుకొని గొంతుకొస్తా, ఒప్పుకోకపోతే బలవంతంగా తీసుకుపోతా.
అమ్మా. నా బిడ్డల కాడికి
స్ప్రే ఇంజక్షన్ సైలెంట్గా వేసేద్దాం. స్ప్రే
నా బిడ్డల కాడికి సంవత్సరం కోసారి వెళ్ళాలి కదమ్మా.
స్ప్రే కొట్టేసి ఇంజక్షన్ ఇంజక్షన్ అన్నీ ఉన్నట్టు మేము ఇదే పని చేస్తాం రోజు.
ఇంజక్షన్ ఇంజక్షన్ ఇంజక్షన్
నా బిడ్డల కాడికి సంవత్సరం కోసారి వెళ్ళాలి కదమ్మా. సంవత్సరం కోసారి వెళ్ళాలి కదా
ఆహా, సంవత్సరానికి ఒకసారి కాదు ఇంకా మీరు చచ్చిపోతారు ఇప్పుడు. సంవత్సరానికి ఒకసారి కాదు ఇంకా మీరు చచ్చిపోతారు ఇప్పుడు.
మొత్తానికి వెళ్ళడం మానేసేది. ఇంకా
ఒప్పుకుంటారా ఒప్పుకోరా మీరు?
అమ్మా.
ఇంజక్షన్ చూడు.
ఇంజక్షన్ లేదు ఈడ.
అమ్మా నేనా ఏ వద్దమ్మా ఏకమ్మా నేనా ఏ వద్దమ్మా ఏకమ్మా
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఇంజక్షన్ వేస్తాం ఇప్పుడు.
నువ్వు వద్దమ్మా వద్దమ్మా
ఇంజక్షన్ ఉందేమో చూడాలా.
రేకండి అమ్మా రేకండి అమ్మా
ఇంజక్షన్ తీసి పొడిచేద్దాం, పొడిచేసి తీసుకెళ్ళిపోదాం.
వద్దమ్మా. ఏమి ఇంజక్షన్ వేయకమ్మా.
ఎందుకు స్ప్రే ముఖానికి కొడదాం, మత్తు మంది కొడితే మత్తు మంది వేస్తాము, కళ్ళు మూసుకొని ఇట్లా ఆడిపోతారు.
సర్లే స్ప్రే చాలు.
ఆ నుంచి మేము తీసుకుపోతాం.
వద్దమ్మా వద్దమ్మా వద్ద వద్దమ్మా వద్దమ్మా వద్ద.
నీకు ఇగో స్ప్రే కొట్టినామంటే మొ- మొత్తం కళ్ళు తిరిగి పడిపోతాం. నేను తీసుకొని పోతాం ఈ నుంచి తీసుకోతాం. ఇప్పుడు ఆ గుంతలాగా చెట్లు కనిపిస్తున్నాయి కదా అడవి, గొంతు కోసి ఆ రక్తం మేము అందులో సీసాలో నింపుకుంటాం.
ఫస్ట్ ముసలోడిని కట్టేస్తాను నువ్వు. అదే ఎక్స్ట్రా
కట్టేసి ఇక్కడి ఇసురు ముఖాన్ని కొడదాం.
వద్దమ్మా వద్దమ్మా ఓ వద్దమ్మా ఓ వద్దమ్మా.
కట్టేసి మొత్తాన్ని కట్టేసి చేతులు చేతులు కట్టేసి చేతులు కట్టేసి. లేదు మిమ్మల్ని ఇప్పుడు తీసుకోవాల్తాం మేము.
లేదమ్మా మా దేశం వెళ్ళిపోతున్నామ్మా.
మీ దేశం ఏం లేదు, నాకు రక్తం కావాలి మీది.
వద్దమ్మా మా పిల్లలు రమ్మని వెళ్ళిపోతాం.
నాకు నీ రక్తం మంచిగా ఉన్నట్టుంది, నీ రక్తం కావాలి నాకు.
లేదమ్మా మా భార్య రమ్మంది వెళ్ళిపోతున్నామ్మా.
ఏ ఫస్ట్ నువ్వు ఆ స్ప్రే కొట్టు మొఖానికి కొట్టు
లేదు లేదు మేము తీసుకొని పోతాం ఇప్పుడు.
లేదమ్మా మా భార్య రమ్మంది వెళ్ళిపోతున్నామ్మా.
మాది, ఆ స్ప్రే కొట్టు, స్ప్రే కొట్టు తాత.
కొట్టాలా ముఖానికి?
మా వద్దమ్మా.
మరి ఒప్పుకొని వస్తావా? నడు
లేదమ్మా.
ఇదిగో ఇటు చూడు, నువ్వు తాగుతావు కదా, తాగుతావు లేదా?
తీసుకో, నువ్వు కట్టి పెట్టు అట్లనే.
వాసన వచ్చింది నాకు. నువ్వు తాగుతావు కదా, తాగుతావు లేదా? వాసన వచ్చింది నాకు. రక్తం ఒక ఐదు కేజీలు ఇయ్యి, ఉండు, ఒక ఐదు కేజీలు ఇయ్యి, ఒక పదివేలు ఇస్తా.
లేదు బాబాయ్, లేదు బాబాయ్ నా భార్య బిడ్డల కాడికి వెళ్ళిపోతుంటారా. లేదు బాబాయ్ నా భార్య బిడ్డల కాడికి వెళ్ళిపోతుంటారమ్మా.
మాకు ఒక మూడు బాటిల్ ఈ చాలు, మూడు బాటిల్ రక్తం ఇయ్యి, నువ్వు వెళ్ళిపోయిగా.
రక్తం
ఏ ఏమొద్దు బాబాయ్, ఏమొద్దు బాబాయ్, వెళ్ళిపోతున్నా
నల్ల రక్తం
రక్తమే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
వెళ్ళిపోతున్నా.
నల్ల రక్తం కావాలి మాకు.
రక్తమే నిన్నేం చంపాం కదా, రక్తం ఇచ్చి కొంచెం చంపే మాధవి,
ఏ ఏమొద్దు బాబాయ్.
వేసుకో అడవిలలోకి తీసుకొని పోదాం, అట్లనే పట్టుకో.
చంపు చంపు.
అడవిలలోకి తీసుకొని పోదాం, అట్లనే పట్టుకో. ముసలు ముసలోని అడవిలోకి తీసుకొని చంపేద్దాం పన్నాడు, నాటకాలు పడుతున్నాడు.
ఆప్షన్ ఇస్తుంటే ఎక్స్ట్రా చేస్తాను ముసలోడు.
అమ్మా వద్దమ్మా, అమ్మా వద్దమ్మా, అడవి తీసుకెళ్ళకమ్మా.
లేదు తీసుకోపోతాం ఆ చెట్లలోకి తీసుకొని. మా దగ్గర కొడవలు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, ఇంకి కొడవలు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, ఇంకి ఇలా మెడలు కోసి నేను నర నరికేస్తాం అన్ని పాటలు నరికేసి తీసుకొని పోతాం.
ఓ ఓ ఓ మా వద్దమ్మా వద్దమ్మా, నాకు వద్దమ్మా. నా కొత్త కూడా
చే
ఈ ముసలోడు ఖచ్చితంగా కావాలా?
తీసుకెళ్ళిపోమ్మా.
ఆడ
మా ఇల్లు కొత్త కోటలో ఉంది, అక్కడ నాకు దింపమ్మా.
లేదు నేను దించాను నిన్ను. మా ఊరు మా ఇంటికి ఇప్పుడు హాస్పిటల్కి అడిగి మా ఇంటికాడ తీసుకుపోతాం తీసుకుపోతాం.
సరేగా నా తోటలోకి పద వేసేద్దాం, సరేగా నా తోటలోకి పద వేసేద్దాం.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
మొత్తం చీకటి అయింది, ఎవడు ఉండడు, ఎవడు పట్టించుకోడు.
ఈ ముసలి నా కొడుకు.
ఇప్పుడు
మా వద్దమ్మా, నా మా వద్దమ్మా, నా నా కొత్త కొడతా పెట్టమ్మా.
ఏయ్ ఏయ్ సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు, ఏయ్
నాకు
చంపేస్తాం నేను ఇప్పుడు.
సైలెంట్ ఉండు.
నాకు పైసలు లేవమ్మా.
మాట్లాడి
ఇప్పుడు ఆ చెట్లలో తీసుకుపోయి గొంతు కోసేస్తాం. ఇప్పుడు ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరు. చీకటి అయింది, అడవిలోకి తీసుకొని పోతాం. నువ్వు ఇంటలేవు కదన్నమాట
బట్టలు పగిలిపోద్ది ఇంకోసారి అరిసా ఉంటే,
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
కదన్నమాట.
బట్టలు పగిలిపోద్ది ఇంకోసారి అరిసా ఉంటే.
ఏం లేదు, తీసుకొని వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో.
కత్తిది మాధవి ఎక్స్ట్రా చేస్తున్నాడు, కత్తిది మాధవి ఎక్స్ట్రా చేస్తున్నాడు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ముసలోడు.
గొంతు కోసేసి నేను పట్టుకుంటా, సరేనా?
ఏం
బాటిల్ది బాటిల్ది బాటిల్లో నింపుదాం రక్తం. ముసలాడు ఇంటలేడు, బాటిల్ది
ఏ మొత్తం తీసుకెళ్దాం ముసలి నా కొడుకు,
మొత్తం తీసుకో. చంపేద్దామా లోపల, చంపేద్దామా లోపల.
ఇసే నా కొడుకుని, ఇసే నా కొడుకుని.
వేసేసి తీసుకోదాం పా.
మర్యాద అడిగాను పదివేలు ఇస్తాను, మర్యాద అడిగాను పదివేలు ఇస్తాను.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్ వస్తాడు, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
రక్తం కొంచెం లేదా వేసేస్తా.
ఏ సైడ్ సార్ వీడిని?
వేసేయాలా లేకపోతే?
ఏ సైడ్ సార్ వీడిని?
వద్దమ్మా, నాకు చంపకండి అమ్మా, నాకు కొత్త కూడా పెట్టండి అమ్మా.
ఇగో ఈయనే వదిలేస్తాం ఇప్పుడు. ఈ నుంచి ఇక చెట్లు ఉన్నాయి అడవి ఇడ పక్కన,
ఓ వద్దమ్మా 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 వద్దమ్మా
అడవిలోకి తీసుకుపోతాం నేను ఇప్పుడు.
వద్దమ్మా, నాకు అడుగు తీసుకెళ్ళకమ్మా, నా బిడ్డలు ఏడుస్తారమ్మా.
సైడ్ నా మాది లోపలికి తీసుకెళ్తాం.
తీసుకోదాం లేకపోతే.
వేసాను నా కొడుకు.
వద్దమ్మా, నాకు ఎక్కడ తీసుకెళ్ళకమ్మా.
లాస్ట్ టైం అడుగుతున్నా తాత, సైలెంట్గా ఇస్తావా ఇవా?
ఇస్తావా ఇయ్యవా రక్తము? ఇస్తావా ఇయ్యవా రక్తము?
సైలెంట్గా ఇస్తావా ఇవా?
రక్తం ఇస్తా అంటే ఒక ఇయ్యనంటే వేసిస్తాం.
వేసేస్తా.
వద్దమ్మా, నా
కత్తి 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 వేసిద్దాం.
నా భార్య రమ్మందమ్మా, పోతానమ్మా.
ముసలోడు ఇంటలేడు, కత్తి ఇచ్చేసి ఇడి వేసేద్దాం. గొంతు కోసేద్దాం ఇడి నుంచి ఇట్లా కోసేద్దాం, గొంతు కోసేద్దాం ఇడి నుంచి ఇట్లా కోసేద్దాం.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
ఓ తాత, ఓ తాత,
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇదంతా ఉట్టిదే, భయపడకండి. అంటే మేము ఇదంతా వీడియోలు చేస్తుంటాం, ఎవరు కార్లు ఎక్కకూడదు, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని. ఏం కాదు, ఫ్రీగా ఉండండి, ఓకేనా? ఇదంతా వీడియో తీస్తుంటాం మేము, అంటే ఎవరు కార్లు ఎక్కొద్దు అనేసి. ఒక కెమెరా కనిపిస్తుంది కదా మీకు, హాయ్ చెప్పు కెమెరాకి.
హాయ్ చెప్పు దానికి.
హాయ్ హాయ్.
ఎవరు కారు ఎక్కొద్దు మరి, ఎవరైనా కార్లు ఎక్కితే నీ గొంతు కోసేసి కిడ్నీలు అవన్నీ తీసుకొని పోతారు.
ఎవరు కార్లు ఎక్కక తాత, అమ్ముకుంటారు, ఎక్కక ఎవరు ఎక్క.
ఎక్కొద్దు మరి ఎవరు కారు, సరేనా?
అసలే రాత్రిపూట సింగిల్ వెళ్తున్నాం, ఎవడ నేజీపోతాడు నేజీపోతాడు.
నువ్వు తాగినట్టున్నావు మంచిగా, తాగినట్టున్నావు మంచిగా, అట్లా ఎవరైనా వచ్చి నీ కార్లు వేసుకొని పోతే నీ కిడ్నీలు తీసుకుంటే ఎక్కొద్దు ఇంకా సార్ ఎవరి కార్లు, సరేనా?
ఓకేనా?
ఓకే,
ఏడ దించాలి చెప్పు నేను, కొత్తగూడెం కదా.
దించేస్తాంలే.
కొత్తగూడ.
సరే.